శంకరుడా, ఓ కరుణా సాగరుడా, ఓ స్వామి శంకరుడా, నిన్ను నమ్మి ఉంటినయ్యా, నన్ను బ్రోవగాను రావా. నిన్ను నమ్మి ఉంటినయ్యా. ఆహా ప్రాణేశ్వర, నిన్నే నమ్మి ఉంటిని కదా, నన్ను బ్రోవగరావా?
పార్వతి నిన్ను గోరియుంటి సుమ్మి రమ్ము ఓ పార్వతి. నిన్ను గోరియుంటి సుమ్మి రమ్ము ఓ పార్వతి. పొందుగా వెండి కొండ చేరబోవుదామమ్మ, పొందుగా వెండి కొండ. చేరబోవుదామమ్మ, పొందుగా వెండి కొండ. రమ్ము ఓ పార్వతి, నిన్ను గోరియుంటి సుమ్మి రమ్ము ఓ పార్వతి. జై వీరాంజనేయులకు. ఆహా పార్వతి, నిన్ను నేను కోరి ఉంటిని కదా, మన వెండికొండకు పోదాం పదము.
సరే ప్రాణేశ్వర, నా యొక్క మనవి వినుము కదా. ముందు చేసిన నేరము వలదు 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 నాథా. ముందు చేసిన నేరములు నన్ను అప్పుడు నీవు అగ్గిపాలు చేసినావో. నన్ను అప్పుడు నీవు నీవు నన్ను అగ్గిపాలు చేసినావు కదా.
గడిచిన పాని కిటుల ఎరుకుట పాని ఏమి, గడిచిన పాని కిటుల. ఎరుకుట పాని ఏమి, గడిచిన పాని కిటుల. జాడ పుణ్యము లేక పోదాము రండి మనము, జాడ పుణ్యము లేక. పోదాము రమ్మి రమ్మి, జాడ పుణ్యము లేక. గడిచిన పాని కిటులా, ఎరుకుట పాని ఏమి, గడిచిన పాని కిటులా. జై వీరాంజనేయులకు. ఏమి ఆలోచన చేస్తున్నావు? నువ్వు చింత చేయకు, మన కొండకు పోదాం పదము.
ఆహా పరమేశ్వర, నా యొక్క మనవి వినుము కదా.
అదేంటో తెలుపుము కదా ప్రాణేశ్వరి.
జై వీరాంజనేయులకు. ధరణి ఆయిలాపురి దాముని సాక్షిగాను, ధరణి ఆయిలాపురి. దాముని సాక్షిగాను ధరణి ఆయిలాపురి. వీరాంజనేయులను కోరి భజించేదాను, వీరాంజనేయులను కోరి భజించేదాను, వీరాంజనేయులను. ధరణి ఆయిలాపురి దాముని సాక్షిగాను. జై వీరాంజనేయులకు. ఆహా స్వామి.
ఆ ప్రాణేశ్వరి.
ఆ ధరణి ఆయిలపురి సాక్షిగా మనం వెండికొండకు పోదాం కదా. నాథా, నిన్ను మంచినీళ్ళు తీసుకొని వచ్చేదను. ఆ శంకర, మీరు ఇక్కడ బాలికను చూడుము కదా.
లేదు, ఈ పిల్ల నల్లగా ఉన్నది. కావున ఈ పిల్లను తీసుకుపోయి గడికి కొట్టుము, గడి మైసమ్మయగును. కట్టకు కొట్టుము, కట్ట మైసమ్మయగును. దీనిని ధనకొండ గుట్టలో పారవేయుము, నల్ల పోచమ్మయగును.
ఒరే శంకర, నన్ను గుడి కొట్టి కొట్టితివి కానీ నేను పులిమైసమ్మనై నిలిచితి కదా.
ఒరే, ఈ పిల్ల మరల వచ్చినది, దీనిని కట్టకు కొట్టుము.
ఒరే శంకర, నన్ను కట్టకు కొట్టితివి, నేను కట్టమైసమ్మనై నిలిచితి కదా.
ఒరే, ఇది మరల మరల వచ్చుచున్నది, దీనిని ధనకొండ గుట్టలో పారవేయము.
ఒరే శంకర, ఎంత పని చేసితివిరా, నీకు నా మహిమలు చూపెదగాక.
ఇప్పుడు పార్వతి వచ్చి నన్ను అడిగితే నేను ఏమని చెప్పుదును? నా రొమ్ము మట్టి తీసి ఎర్రపోచమ్మను చేసేదను గనుక.
ఆహా నాథ ప్రాణేశ్వర, ఈ బాల ఎర్రగా మారిపోయినది ఎందుకు దేవా?
పార్వతి, ఈ బాల ఎర్రగాను మారినందున మనకు ఎర్రపోచమ్మ అని పేరు పెట్టుము.
కాటి నుంచి పుట్టగానే ఆ పార్వతి కాటి లోపల కాలిపోయినది, ఆమె చచ్చిపోయింది అనుకోని ఆ త్రిమూర్తులు అడవి ప్రయాణం చేసి గంగానదిలో స్నానమాడటానికి వెళ్ళిపోతే ఆ నల్లపోచమ్మ తల్లి, ఓ త్రిమూర్తులారా, మీరు గంగా స్నానం చేయడానికి వస్తున్నారా? మీకు నీరు దొరకకుండా చేశానని ఆ గంగానదిలో ఆ నీళ్ళన్నింటినీ మాయం చేసినాది నల్లపోచమ్మ. అప్పుడు భటురాజులు వచ్చి, ఓ శంకర, ఆ పార్వతి మాత్రం కాటి లోపల చావలేదు, ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చినది అని ఆ భటులు శంకరుతో అనగానే ఆ విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు, అన్నయ్య, ఇప్పుడే ఆ పార్వతి వద్దకు పోయి ఆ పార్వతిని వేడుకొని తెచ్చుకుందాం అంటే, విష్ణుదేవ, బ్రహ్మదేవ, ఆ పార్వతిని కాదని కాటిపాలు చేసినాను, నేను మరల పోయి ఆ పార్వతిని ఎట్లా తెచ్చుకుందంటే, గడిచిన మాట గడిచిన పని విడిచిపెట్టి ఆ పార్వతిని వేడుకొని తీసుకొని వద్దామంటే ఆ ముగ్గురు త్రిమూర్తులు కలిసి ఆ పార్వతి వద్దకు పోయి, ప్రాణేశ్వరి, మరి మన ఎండికొండ పట్టణంకు పోదాం పదా అంటే, ప్రాణేశ్వర, నన్ను లేనిపోని నిందలు పెట్టి నాకు కాటిపాలు చేసినావు, మరల నీ ఎంబడి నేను ఎట్లా రావాలంటే, ఆ గడిచిన పనిని విడిచిపెట్టు ప్రాణేశ్వరి, పోదాం నడువు అంటే, సరే నాథా, నీ ఆజ్ఞ నేను దాటలేనని ఆ పార్వతి శంకరుని ఎంబడి ఎండికొండ పట్టణం పోయినాది. సరే ప్రాణేశ్వర, నేను బావికి పోయి మంచి నీళ్లు తీసుకొని వస్తాను, ఈ పిల్ల దగ్గర నువ్వు అతి జాగ్రత్తగా కావలుండమంటే, సరే ప్రాణేశ్వరి తీసుకొని రాపో, నేను కావలుంటానంటే, అప్పుడు ఆ శంకరుడు ఆ పిల్లను చూసి ఆ పిల్ల నల్లగా ఉండడం వలన ఆ శంకరుడికి నచ్చలేక, ఒరే సేవక, ఈ పిల్లను తీసుకుపోయి కట్టకు కొట్టు అంటే, ఆ కట్టకు కొడితే ఆ నల్లపోచమ్మ కట్టకు కొట్టగానే కట్ట మైసమ్మై నిలిచినది. అరే సేవక, ఈ పిల్ల మళ్ళా మన ఎండికొండ పట్టణంకి వచ్చినది, దీన్ని కొట్టపోయి గడికి కొట్టమని చెప్పినాడు. ఆ గడికి కొట్టగానే అక్కడ గడి మైసమ్మై నిలిచినది. అరే ఇది మర్ర మర్ర వస్తున్నది, దీన్ని తీసుకపోయి దనకొండ గుట్టలో పడేయంటే, అప్పుడు ఆ సేవకుడు కొట్టపోయి ఆ దనకొండ గుట్టలో పడేయగానే, ఒరే శంకర, ఎంత పని చేసితివి, నేను నల్లగా ఉండనని నీకు నచ్చలేక నన్ను ఈ దనకొండ గుట్టలో పడేసివా అని ఆ నల్లపోచమ్మ ఏడుచుకుంటూ అఘోరంగా ఇప్పుడు వస్తున్నది. మరి ఆ పార్వతి మంచినీళ్ళు తీసుకొని వచ్చినది. ప్రాణేశ్వర, మరి పిల్ల నల్లగా ఉంటే ఎర్రగా మారిపోయినది ఏమని అంటే, ప్రాణేశ్వరి, ఆ పిల్ల ఎర్రగా ఉన్నది కదా, ఎర్ర పోచమ్మని నామకరణం పెట్టుమని ఆ పార్వతి చెప్పగానే ఆ పిల్లకు ఎర్ర పోచమ్మ నామకరణం పెట్టింది. ఇప్పుడు నల్లపోచమ్మ వస్తున్నది.